Hyderabad వేదికగా మే నెలలో నిర్వహించనున్న మిస్ వరల్డ్ అందాల పోటీలను రద్దు చేయాలని తెలంగాణ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని పీఓడబ్ల్యూ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ శిరోమణి, పీడీఎస్ రాష్ట్ర సహాయ కార్యదర్శి వెంకటేష్, పీవైఎల్ జిల్లా నాయకులు రవీందర్లు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొలతల ద్వారా అందాన్ని నిర్ణయించడం వారి ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడమే అని వారు ప్రభుత్వాన్ని విమర్శించారు. తక్షణమే ప్రభుత్వం ఈ ఆలోచన మానుకోవాలని హితవు పలికారు. దేశంలో రాచరిక వ్యవస్థ ఏర్పడిన తర్వాత మహిళలను అణచివేయడం ప్రారంభించారన్నారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత స్త్రీ పురుషులకు సమాన హక్కులు కల్పించారని పేర్కొన్నారు. కానీ పెట్టుబడిదారీ వ్యవస్థ మహిళలను బానిసగా చూడటం ప్రారంభమైందన్నారు. ఆడపిల్లలను అందమైన వస్తువుగా చూపిస్తూ మార్కెటింగ్ వ్యవస్థ విస్తృతికి ఉపయోగించుకుంటున్నారని కార్పొరేట్ పై మండిపడ్డారు.
అందాల పోటీ కాదు, విద్యా వైద్యం కావాలి.
సిగ్గు సిగ్గు తెలంగాణలో సమస్యలు పెట్టి అందాల పోటీలు నిర్వహించడం రద్దు చేయాలి. మిస్ వరల్డ్ అందాల పోటీలు వెంటనే రద్దు చేయాలి. తెలంగాణలో మిస్ వరల్డ్ అందాల పోటీ అందాల పోటీలు వెంటనే రద్దు చేయాలి. తెలంగాణలో మిస్ వరల్డ్ అందాల పోటీలు వెంటనే.
వరల్డ్ డెబ్బై రెండవ పోటీల్ని ప్రగతిశీల మహిళా సంఘంగా మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇవాళ అందం అనేది క్రమైక జీవన సౌందర్యమే అనేది మేము భావిస్తా ఉన్నాం. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి ఇవాళ అందాల పోటీలు నిర్వహించి దానికి రెండు వందల కోట్ల రూపాయలని ఖర్చు పెడతా ఉన్నారు. ఈ అందాల పోటీలకు పెట్టేటటువంటి ఖర్చుని ఇక్కడ మహిళ మహిళలకు ఉపయోగించవచ్చు, మహిళల చట్టాలని అమలు చేయడానికి ఉపయోగించవచ్చు, మహిళల రక్షణ కోసం ఉపయోగించవచ్చు. ఇవాళ సామ్రాజ్యవాదుల విష సంస్కృతిని తీసుకొచ్చి ఇక్కడ ప్రచారం చేయడం కోసం, అంటే మార్కెట్ల విస్తరణ కోసమే ఈ అందాల పోటీలు నిర్వహిస్తా ఉన్నారు. దీన్ని మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇవాళ మహిళలకు సంబంధించినటువంటి విద్యా వైద్యం కానీ ఆ మిగతా అన్నిటికీ కూడా ఉపయోగించాల్సినటువంటి డబ్బుల్ని వాళ్ళ అందాల పోటీలకి వృధా ఖర్చు పెడతా ఉన్నారు. ఈ వృధా ఖర్చు దేనికి ఉపయోగపడకుండా అందాల పోటీలు నిర్వహించడాన్ని మేము ప్రగతిశీల మహిళా సంఘంగా వ్యతిరేకిస్తా ఉన్నాం.
మే నెలలో హైదరాబాద్ కేంద్రంగా నిర్వహించినటువంటి మిస్ ఇండియా వరల్డ్ ఏదైతే ఉందో దాన్ని పీడిఎస్, పిఓడబ్ల్యూ, పీవైఎల్, అదేవిధంగా వామపక్ష మహిళా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో దాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు ఖమ్మం జిల్లాలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నేను తెలంగాణ ప్రభుత్వాన్ని, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారిని ఒకటే ప్రశ్నిస్తున్నాను. అయ్యా, మీరు గ- గతంలో అధిక ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు అసెంబ్లీ సాక్షిగా మీరు అన్నటువంటి రేస్ ఏదైతుందో, గతంలో గత ప్రభుత్వంలో రేస్ పేరుతోటి యాభై కోట్ల రూపాయలు వృధా చేశారని చెప్పేసి అన్నారు. మరి ఈరోజు మహిళా మిస్ వరల్డ్ పేరుతోటి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మహిళలు తీసుకొచ్చి ఈరోజు ఒక వ్యాపారమయంగా మారుస్తూ రెండు వందల కోట్ల రూపాయలు, రెండు వందల యాభై కోట్ల రూపాయలు మీరు ఈరోజు ఈ ఖర్చు చేస్తున్నారంటే దేనికి నిరసన చెప్పి అడుగుతా ఉన్నాం. మీరు అసెంబ్లీ సాక్షిగా అన్నారు, ఈరోజు తెలంగాణ ప్రభుత్వం అప్పుల్లో ఉందని అన్నారు. మరి అప్పుల్లో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఈరోజు మహిళల ఈరోజు మిస్ వరల్డ్ పేరుతోటి రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు చేయడం అంటే మరి దేనికి సాకేతం అని చెప్పి అడుగుతా ఉన్నాము. మీరు ఒకసారి గమనించండి, ఈరోజు మహిళా విద్యార్థులు చదువుకున్నటువంటి విద్యా సంస్థల్లో కనీసము బాత్రూమ్స్ లేక వాటర్ తాగితే వాష్రూమ్ వస్తుందని చెప్పేసి అని భావించి విద్యార్థులు వాటర్ తాక్కుంటే ఈరోజు చదువుకునే దౌర్భాగ్య పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తా ఉంది.